ఓపెన్ చేస్తే ఒక హ్యాండిక్యాప్డ్, రెండు కాళ్ళు లేవు, ఒక రోడ్లో డ్యాన్స్ చేస్తున్నాడు. ప్రభుదేవ శిష్యుడు, లారెన్స్ శిష్యుడు అతను డ్యాన్స్ చేస్తున్నాడు. డ్యాన్స్ చేయడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ మదర్ పరిస్థితి బాగాలేదు. పక్కనే వీల్ చైర్లో వాళ్ళ మదర్ ఉంది, చాలా డల్లుగా ఉంది. వీడు డ్యాన్స్ చేస్తున్నాడు. చాలామంది ఆ డ్యాన్స్ని ఎంజాయ్ చేస్తున్నారు, చూస్తున్నారు, చిల్లరేస్తున్నారు, చిల్లరేస్తున్నారు. కట్ చేసేవాడు డ్యాన్స్ చేస్తూ ఆ స్లిప్ అయి పడిపోయాడు. ఆ పడిపోగానే ఈ ఎంజాయ్మెంట్ చేస్తున్నటువంటి బ్యాచ్ అందరూ కూడా అక్కడి నుంచి స్టాప్ బ్లాక్లో అవుట్ అయిపోయారు. అక్కడ చిల్లర ఉంది, వీడు పడిపోయి అలా చూస్తూ ఉన్నాడు, ఎవరైనా లేపుతారని. వాళ్ళ మదర్ అక్కడి నుంచి డల్లుగా చూస్తుంది. వాళ్ళ మదర్ కళ్ళలో నీళ్లు, ఏమి చేయలేని పరిస్థితి. కట్ చేస్తే ఈ యొక్క సైకో బ్యాచ్, డ్రగ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వచ్చి ఆ చిల్లర ఎరుకుంటున్నారు తప్పితే వాడిని లేపాలన్న కామన్ సెన్స్ ఆ ఎదవలకు లేదు. కట్ చేస్తే ఇప్పుడు ఒక కారు వచ్చి ఆగింది. అందులోంచి ఒక హీరో దిగాడు. వాడు వచ్చి కుర్రోడిని లేపాడు. ఈ కుర్రోడు లోపల టీషర్ట్కి పవన్ కళ్యాణ్ ఫోటో ఉంది. ఏమయ్యా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నాడు. అవును సార్ అన్నాడు. మరి ఈ విషయం పవన్ కళ్యాణ్ చెప్పొచ్చు కదా అన్నాడు. సార్ ఎంతమందికి చేస్తాడు సార్, ఒకటి కష్టం, ఎంతమందికి చేస్తాడు సార్, మనకైనా ఒక పద్ధతి ఉంటుంది సార్. సార్ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతో రెమ్యునేషన్, కోట్ల రెమ్యునేషన్ తీసుకున్నా కానీ అంతా వద్దనుకొని వచ్చి ప్రజలకు సేవ చేస్తున్నాడండి. వాళ్ళు ఇండియాలో ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి గొప్ప పని ఏంటంటే తన కష్టంతో సంపాదించిన డబ్బుని రైతులకి ఇచ్చి ఆదుకుంటున్నాడండి. కానీ మా అమ్మ నేనే కాపాడుకుంటానండి. కట్ చేసి వాళ్ళ మదరు వీల్ చైర్ నుంచి పడిపోయింది. ఒక్కసారిగా స్క్రీన్ అలా బ్లాక్ అయింది. రివీల్ చేస్తే ఒక హాస్పిటల్లో ఒక రెడ్ లైట్, ఆపరేషన్ థియేటర్లో రెడ్ లైట్ మీద ఓపెన్ చేసాం. బయట హ్యాండిక్యాప్డ్ వాళ్ళ తల్లి రిజల్ట్ కోసం ఆతృతగా వెయిట్ చేస్తున్నాడు, చూస్తున్నాడు. కట్ చేస్తే రెడ్ లైట్ క్లోజ్ అయిపోయింది, గ్రీన్ లైట్. హీరో అలా బయటకు వచ్చాడు. ఆ కుర్రోని చూస్తా, అమ్మకి ఆపరేషన్ సక్సెస్, మీ అమ్మ నీతోనే ఉంటుంది, నీతోనే ఉంటుంది అనగానే వాడి ముఖంలో ఆనందం. కట్ చేస్తే హీరో పర్సు నుంచి డబ్బు తీసి వాడికి ఇవ్వబోతున్నాడు. వాడు అంటాడు, మా అమ్మ నాతో ఉంటే ఈ డబ్బు నాకు ఎందుకు సార్. Hero shock. ఆ షాక్ మించి ఒక డైలాగ్ చెప్తాడు, మనిషి రాయిని దేవుడిని చేసి పూజిస్తున్నాడు, అదే దేవుడు మనిషిని మనిషిని చేయలేకపోతున్నాడు. నీలో నాకు మనిషి కనిపిస్తున్నాడు, రెండు కాళ్ళు లేకపోయినా మీ అమ్మ కోసం నువ్వు చేసిన పోరాటం చాలా గ్రేట్ అని చెప్పేసి అమ్మ జాగ్రత్త అని హీరో అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. కట్ చేసి హ్యాండిక్యాప్డ్, సార్ 1 minute, ఒక విషయం చెప్పొచ్చా సార్ అన్నాడు. చెప్పు అన్నాడు. భూమి మీద 84 లక్షల జీవరాశులు, కొన్ని లక్షల జన్మల తర్వాత మానవ జన్మ. మనిషి మనిషిగా బ్రతకాలంటే అదృష్టం ఉండాలి. మనిషి మనిషిగా బ్రతికినాడు దైవంతో సమానం. పవన్ కళ్యాణ్లా బ్రతకాలంటే మంచి మనసు ఉండాలి. ఆ మనసు మీకుంది సార్. హీరో, అంత గొప్ప వ్యక్తితో నన్ను పోల్చమాకబోయా, అతను గాడ్తో సమానం. అతను శత్రువును కూడా క్షమించి ప్రేమించే మనిషి. అతను 100 రూపాయలు ఉంటే ఇంకో 100 రూపాయలు అప్పు చేసి హెల్ప్ చేసేటువంటి గొప్ప వ్యక్తి అతను. ఫ్యాన్స్కి దేవుడితో సమానం. అలాంటి వ్యక్తితో నన్ను పోల్చొద్దు, అమ్మ జాగ్రత్త అని వెళ్ళిపోతూ ఉంటాడు. కట్ చేసి హ్యాండిక్యాప్డ్ ఆయన ఇంకా చూస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. కట్ చేసాం.